Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నది సునీత కిచెన్ అండ్ వ్లాగ్స్. ఈరోజు నేను మీకు మటన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కుతున్నప్పుడు మనం అందులో మసాలాలు యాడ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఒక బిర్యానీ ఆకు, అదేవిధంగా మసాలాలు చెక్క, లవంగ, ఇలాచి వీటన్నింటిని ఇందులో వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి, ఆనియన్, వెల్లుల్లి ఈ విధంగా అప్పటికప్పుడు నలగొట్టుకొని వేసుకోవాలి. పూర్తిగా నలగొట్టొద్దు, ఈ విధంగా కచ్చపచ్చగా నలగొట్టాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. మటన్ అయితే త్రీ టైమ్స్ కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్నాను, వాటర్ లేకుండా. ఓకే, ఇప్పుడు మనము ఆయిల్ మసాలాలు వేడైనాయి కదా, అందులో ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. అదేవిధంగా అవి ఫ్రై అవుతున్నాయి కదా, ఆనియన్ వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఆనియన్ ఫ్రై అవుతుంది కదా, ఇందులో మనం ఇప్పుడు వెల్లుల్లి వేసుకున్నాం కదా, ఇందులోనే మనం పసుపు యాడ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం ఇందులో పసుపు వేస్తాను. మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా సూపర్గా వస్తుంది. వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా సిద్ధపరచుకున్న మటన్ అందులో వేసుకుందాం. Half K G mutton. Okay friends, మీకు ఎంత అనేది తెలియలేదు అని అనుకోవద్దు, హాఫ్ కేజీ. ఇప్పుడు దీన్ని మనం ఒక్క టూ మినిట్స్ ఈ విధంగా ఈ విధంగా స్ప్రెడ్ చేసి ఉడికించుకోవాలి. క్యాప్ పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, టూ మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత వాటర్ ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికించిన తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు మనం ఇందులో టమాటా యాడ్ చేసుకుందాం.
కొంచెం ఉప్పు ఉప్పు వేసి కొద్దిగా మూత పెట్టుకుందాం. టూ మినిట్స్ తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటా ఉడికిపోయింది. ఇది కలిపేసుకొని మనం ఇందులో కారం యాడ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఒక స్పూన్ కారం. ఇది మంచిగా కలిపి మనము కుక్కర్ క్యాప్ పెట్టుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది వాటర్ ఎంతైతే మటన్ మనకు గ్రేవీ కావాలనుకుంటామో దానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ క్యాప్ పెట్టేసి ఒక త్రీ మినిట్స్ నుంచి త్రీ విజిల్స్ నుంచి ఫైవ్ విజిల్స్ వరకు ఉడికించుకోండి. పప్పు అయితేనేమో త్రీ విజిల్స్లో ఉడికిపోతుంది, మటన్ అయితే ఒక ఫైవ్ విజిల్స్ పెట్టుకోండి, సూపర్గా ఉడుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, కారం ఉప్పు అన్నీ మటన్కి పట్టిన తర్వాత మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, కలర్ఫుల్గా అయిపోయింది, కమ్మని వాసన వస్తుంది. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను, సరిపోతుంది. ఎక్కువ యాడ్ చేసినా లూజ్ అయిపోతుంది. నాకు ఈ కన్ ఇంత అయితే సరిపోతుందని ఇంతే యాడ్ చేశాను. మీరు కూడా ఇలా చేస్తేనే కరెక్ట్గా వస్తుంది. ఫైవ్ విజిల్స్లో పూర్తిగా ఉడికిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు క్యాప్ పెట్టేస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఇందులో ధనియాల పొడి వేసుకుందాం. ఈ ధనియాల పొడి కూడా నేను ఒక ఒకేసారి రెడీ చేసి పెట్టుకుంటాను. అది ఎలాగో నేను వీడియో చేసి పెడతాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మటన్ ఉడికేంత వరకు క్యాప్ పెట్టేసుకుందాం. ఇలా క్యాప్ పెట్టేసుకొని ఫైవ్ విజిల్స్ వరకు వదిలేయండి. ఈలోపు మనం ఇంకా ఇప్పుడు వాడుకున్న గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నేనైతే అవి క్లీన్ చేసి పెడతాను, ఆ తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఫోర్త్ విజిల్ వచ్చింది. ఇంకొక విజిల్ అయితే అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఫిఫ్త్ విజిల్ వచ్చింది. టూ మినిట్స్లో అయిపోతుంది. ఆ ఎయిర్ బయటకు వెళ్ళిపోయిందంటే మనం క్యాప్ తీసేసుకొని కొత్తిమీర ఇట్లా వేసుకొని మసాలా వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, స్టీమ్ వెళ్ళిపోయిన తర్వాత క్యాప్ ఓపెన్ చేశాను, ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఇందులో మనం ఏంటి మసాలా అండ్ కొత్తిమీర వేసుకుందాం.
మసాలా ఫ్రెండ్స్, నేను అప్పటికప్పుడే నల్లగొట్టుకొని వేసుకుంటాను. ఇలాచి, లవంగ, చెక్క, సాజీర, లవంగ అవన్నిటిని ఒకేసారి ప్యాకెట్లో వేసుకొని ఈ విధంగా నల్లగొట్టేసి అప్పటికప్పుడే వేసుకుంటాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి friends, tasty tasty mutton curry ready అయిపోయింది. ఇది చపాతీ కానీ రైస్ కానీ ఏదైనా సూట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు గనక ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఓకే, మీరు లైక్ చేసినట్లయితే ఇంకొకరికి వీడియో వెళ్తుందని రిక్వెస్ట్ చేస్తున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. Bye bye. ఇంకో వీడియోతో నేను మీ ముందుకు రాబోతున్నాను. Thank you so much. Bye friends.